ముందుగా అందరికీ నమస్కారం. నేను మీరాజ్. వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 2019 తర్వాత ఇంటింటికి నిత్యావసర సరుకుల పంపిణీ కార్యక్రమం అనేది ఒక్కదాన్ని అయితే తీసుకురావడం జరిగింది. దానికి సంబంధించి సుమారుగా వాహనాలు 9260 వాహనాలను అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొనుగోలు చేసింది. దాన్ని ఎంత ఖర్చు పెట్టి 1800 కోట్ల రూపాయలు ఖర్చు చేసి ప్రభుత్వ సొమ్ముని వృధా చేసి ఈ వాహనాల కొనుగోలు అయితే చేయడం జరిగింది. వీటికి సంబంధించి ప్రభుత్వం ఇచ్చిన హామీ ఏంటి? ఇంటింటికి నిత్యావసర సరుకుల పంపిణీ అనే కార్యక్రమం కదా. కానీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఇంటింటికి నిత్యావసర సరుకుల పంపిణీ అనేది జరగట్ల. ఏం జరుగుతుంది? ఒక వీధికి వెళుతున్నారు, ఆ వీధిలో ఉన్నటువంటి ఆ ప్రదేశంలో ఉన్న ఆ వీధిలో ఉన్న వారందరూ కలిసి ఆ వ్యాన్ ఏదైతే ఉందో ఆ వ్యాన్ దగ్గరకు వచ్చి సరుకులు తీసుకోవాల్సి వస్తుంది. అంతేకాకుండా ఒక ఊర్లోకి వెళితే ఆ రోడ్డు అంబట వెళ్ళిపోతూ ఉంటుంది ఆ వ్యాను. ఎవరైతే ఆ ఇంటి సరౌండింగ్స్లో ఉన్నారో లేకపోతే ఆ వ్యాను ఏ రోడ్డు అమ్మట వెళ్తున్నప్పుడు ఆ సరౌండింగ్స్లో ఉన్న ప్రజలు రోడ్డు పైకి వచ్చి తీసుకుని వెళ్ళాల్సి వస్తుంది. అంటే ఇలా తీసుకువెళ్ళడానికి ఓన్లీ ఆ వ్యాను ఒక్కొక్క ఊరికి వచ్చి ఒక్కొక్క రోజు మాత్రమే వస్తుంది. అలా కాకుండా ఇంతకుముందు 2019కి ముందు కోటాలు అనేవి ఉండేవి. వాటిల్లో సుమారుగా 10 నుంచి 15 రోజుల పాటు మనం ఉన్నా లేకపోయినా, లేకపోతే ఒక వారం లేము, లేకపోతే ఒక 10 రోజులు లేము, తర్వాత వెళ్ళి తీసుకునే అవకాశం ఉండేది రేషన్. అలా లేకుండా ఇప్పుడు ఆ వ్యానే ఇంటి దగ్గరికి రావడం వలన, ఈ ఊర్లోకి రావడం వలన, ఆ రోజు ఆ వ్యాన్ వచ్చిన రోజు వాళ్ళు లేకుండా ఏదైనా ఊరికి వెళ్ళడం వలనో లేకపోతే ఏదైనా పనికి వెళ్ళడం వలనో వాళ్ళు కానీ తీసుకోకపోతే మళ్ళీ ఆ నిత్యావసర సరుకుల్ని తీసుకునే అవకాశాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రజలైతే కోల్పోయారు. అంటే దీన్ని వైసీపీ ప్రభుత్వం తన ఖాతాలో వేసుకుంటుంది, ఏ విధంగా మేము మంచి చేశాము అని. కానీ ఇక్కడ జరుగుతుంది ఏంటి? ప్రజలకి నష్టం అనేది మనందరం అర్థం చేసుకోవాలి. దీనికి సంబంధించి ఇంకొక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేసినటువంటి మరొక అద్భుతమైన ఘనకార్యం ఏంటంటే, వెహికల్స్ 9260 వెహికల్స్ కొంటే దానిలో సుమారుగా 1800 కోట్ల రూపాయలు ప్రజాధనం వృధా అయి ఉంటే, దీన్నే కాకుండా శ్రీకాకుళం జిల్లాలో టెస్టింగ్ పెట్టడం అయితే జరిగింది. అసలు ప్రాపర్గా ఇవన్నీ వర్క్ అవుతున్నాయా లేదా అని ఒక జిల్లాకి 206 కోట్ల రూపాయల ప్రజాధనాన్ని వెచ్చించి టెస్టింగ్ పెట్టారు. అంటే అసలు టెస్టింగ్ అనేది దేనికి ఉపయోగం? ఏదన్నా ఒక జిల్లాకు 206 కోట్ల రూపాయలు అవుతుంది అసలు టెస్టింగ్కి? ఒకసారి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. అంటే గత ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క ప్రజాధనాన్ని ఎంత అడ్డగోలుగా వినియోగించారు, లేకపోతే ఎంత చెత్త చెత్త పనుల కోసం ఎంత చెత్తగా ఉపయోగించారు అనేది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి.